Question number one, అరణ్యంలో ఉన్న జకరియా కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి యోహాను. క్వశ్చన్ నెంబర్ టూ, శరీరాకారంతో పావురం వలె క్రీస్తు మీదికి దిగి వచ్చింది ఎవరు? ఆప్షన్ ఏ యెహోవా, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి పరిశుద్ధాత్మ, ఆప్షన్ డి చెప్పలేము. ఆన్సర్ ఆప్షన్ సి పరిశుద్ధాత్మ. క్వశ్చన్ నెంబర్ త్రీ, యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన వయసు ఎంత? ఆప్షన్ ఏ పన్నెండు, ఆప్షన్ బి ఇరవై ఐదు, ఆప్షన్ సి ఇరవై, ఆప్షన్ డి ముప్పై. ఆన్సర్ ఆప్షన్ డి ముప్పై. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ప్రజలు యోహానును చూచి ఎవరై ఉంటారు అని తలంచారు? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి ఏలియా, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ క్రీస్తు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఏలియా ఎవరి యొద్దకు పంపబడ్డారు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి విధవరాలు, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి మార్కు. ఆన్సర్ ఆప్షన్ బి విధవరాలు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, క్రీస్తు ఎన్ని దినములు అరణ్యంలో ఆత్మచేత నడిపింపబడ్డారు? ఆప్షన్ ఏ యాభై, ఆప్షన్ బి అరవై, ఆప్షన్ సి ముప్పై, ఆప్షన్ డి నలభై. ఆన్సర్ ఆప్షన్ డి నలభై. క్వశ్చన్ నెంబర్ సెవెన్, నైమాను యొక్క దేశం పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యూదయ, ఆప్షన్ బి గలిలయ, ఆప్షన్ సి సిరియా, ఆప్షన్ డి బిఎన్సి.
Answer option C Syria. Question number eight. నలభై దినములు డాష్ చేత అరణ్యంలో నడిపింపబడెను. ఆప్షన్ ఏ ఆత్మ, ఆప్షన్ బి దేవుని, ఆప్షన్ సి పరిశుద్ధాత్మ, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ ఆత్మ. క్వశ్చన్ నెంబర్ నైన్. ఏలియా దినములయందు ఎన్ని రోజులు కరువు సంభవించింది? ఆప్షన్ ఏ మూడు సంవత్సరాలు, ఆప్షన్ బి మూడు సంవత్సరాల ఆరు నెలలు, ఆప్షన్ సి రెండు సంవత్సరములు, ఆప్షన్ డి నాలుగు సంవత్సరములు. ఆన్సర్ ఆప్షన్ బి మూడు సంవత్సరాల ఆరు నెలలు. క్వశ్చన్ నెంబర్ టెన్. క్రీస్తు భూమి మీదికి ఎవరిని రక్షించడానికి వచ్చారు? ఆప్షన్ ఏ పరిశుద్ధులను, ఆప్షన్ బి నీతిమంతులను, ఆప్షన్ సి పాపులను, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి పాపులను.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.